ఆరాధనకు సహాయకరంగా దేవుని వాక్యమైన బైబిల్లో నుండి తిమోతికి రాసిన మొదటి పత్రిక పౌలు, తిమోతికి రాసిన మొదటి పత్రిక పౌలు రెండవ అధ్యాయము 6వ వచనము చదువుకుందాం. రెండవ అధ్యాయము 6వ వచనం. ఈయన అందరి కొరకు విమోచన క్రయధనముగా తన్ను తానే సమర్పించుకొనెను. దీనిని గూర్చిన సాక్ష్యము యుక్త కాలముల యందు ఇయ్యబడును. ఆరాధనకు సహాయకరంగా పౌలు తిమోతికి రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము 6వ వచనాన్ని మనము చదువుకొని ఉన్నాం. ఈ 6వ వచనములోని మాట, ఈయన అందరి కొరకు విమోచన క్రయధనముగా తన్ను తానే సమర్పించుకొనెను అని వ్రాయబడి ఉంది. మనము కొరింథీ మొదటి పత్రిక 6వ అధ్యాయము 20 వచనం మీద ధ్యానం చేసుకుంటూ వస్తూ ఉన్నాం. ఆయన విలువ పెట్టి మనల్ని కొన్నాడు, వెల ఇచ్చి మనల్ని కొన్నాడు, ప్రాణమిచ్చి మనల్ని విమోచించాడు అనే కొన్ని మాటలు మనం చూసుకుంటూ వస్తూ ఉన్నాం. తిమోతికి పౌలు రాస్తూ ఈ వచనాలలో మనకు కనిపించే మాటలు ధ్యానం చేస్తూ వద్దాం. 3వ వచనం నుంచి చదువుకుంటూ వద్దాం. 3వ వచనంలో ఇది మంచిదియు మన రక్షకుడగు దేవుని దృష్టికి అనుకూలము నై ఉన్నది, ఇది మంచిది అని చెప్పాడు. ఏది మంచిదో పై వచనాలు మనకు జ్ఞాపకం చేస్తే 2 వచనాలు. అయితే మనము ఆ మాటలు ధ్యానం చేయటం లేదు. ఈ 3వ వచనంలో ఇది మంచిది అనే మాట రాయబడింది. మన రక్షకుడకు దేవుని దృష్టికి అనుకూలం, ఇది మంచిది, ఇది అనుకూలం.
నాలుగో వచనం చెప్తున్న మాట, ఆయన మనుషులందరూ రక్షణ పొంది సత్యమును గూర్చి అనుభవ జ్ఞానము గలవారై ఉండవాలని ఇచ్చయించుచున్నాడు అన్న మాట ఉంది. మనుషులందరూ రక్షణ పొందాలి, సత్యాన్ని తెలుసుకోవాలి. మనుషులందరూ రక్షణ పొందాలి, సత్యాన్ని తెలుసుకోవాలి అన్నాడు. రక్షణ పొందాలంటే ఆయన ప్రాణం పెట్టాల్సిందే కదా. సత్యమును గ్రహించాలంటే ఆయన ప్రాణం పెట్టి తిరిగి రావాల్సిందే. ఐదవ వచనంలో దేవుడొక్కడే అనే పదము కనిపిస్తుంది. దేవుడు ఒక్కడే. దేవునికి నరులకు మధ్యవర్తి ఒక్కడే అనే మాట ఉంది. దేవుడు ఒక్కడే, దేవునికి నరులకు మధ్యవర్తి ఒక్కడే, ఆయన క్రీస్తు యేసను నరుడు. ఆయన క్రీస్తు యేసను నరుడు. దేవుడు ఒక్కడే, మధ్యవర్తి ఒక్కడే, ఆయన నరుడు. నరుడు అనే ఈ పదం ఇందులో కనిపిస్తూ ఉంది. దేవుడు ఒక్కడైనప్పుడు, దేవునికి నరులకు మధ్యవర్తి ఒక్కడైనప్పుడు ఆయన నరుడు ఎలాగైనాడు? ఆయన యేసుక్రీస్తు అని పిలువబడ్డాడు. ఆయన మరియ కుమారుడని పిలువబడ్డాడు. ఆయన లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల అని పిలువబడ్డాడు. ఆయనే రాజులకు రాజు, ప్రభులకు ప్రభు అని పిలువబడ్డాడు. ఆ నరుడే. ఆయనే ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడగు దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అధిపతి అని కూడా ఆయన పిలువబడినాడు. ఆ నరుడే మహాదేవుడు, మన రక్షకుడైన యేసుక్రీస్తు అని కూడా పిలువబడ్డాడు. ఆ నరుడే. ఏ నరుడు? క్రీస్తు యేసను నరుడు. దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తున్న ఈ మాట.
ఈయన అందరి కొరకు విమోచన క్రయధనముగా తన్ను తానే సమర్పించుకున్నాడు. ఈయన అందరి కొరకు విమోచన క్రయధనముగా తన్ను తానే సమర్పించుకొనెను అని ఉంది. ఈయన అందరి కొరకు, అందరి కొరకు అంటే అందరూ అంతే. యేసుక్రీస్తు అందరికీ ప్రభు అన్నట్టుగా, కొందరికి కాదు అందరికీ. ఈయన అందరి కొరకు తన్ను తాను సమర్పించుకున్నాడు, అందరి కొరకు సమర్పించుకున్నాడు, అందరి కొరకు అప్పగించబడ్డాడు, అందరి కోసమై మరణించాడు, అందరి కోసమై తిరిగి లేచినాడు. అందరి కొరకు అని ఈ పదాన్ని మనము గుర్తుంచుకునేవారుగా ఉండాలి. 6వ అధ్యాయము 15 వచనంలో, 6వ అధ్యాయము 15, 16 వచనాల్లో శ్రీమంతుడును అద్వితీయుడునగు సర్వాధిపతి యుక్త కాలములయందు ఆ ప్రత్యక్షతను కనపరచును. ఆ సర్వాధిపతి రాజులకు రాజును ప్రభువులకు ప్రభువునై ఉన్నాడు. సమీపింపరాని తేజస్సులో ఆయన మాత్రమే వసించుచు అమరత్వం గలవాడై ఉన్నాడు. మనుషులలో ఎవడును ఆయనను చూడలేదు, ఎవడును చూడనేరడు. ఆయనకు ఘనతయు శాశ్వతమైన ప్రభావమును కలిగి ఉండునుగాక. ఆమేన్ అని వాక్యం చెబుతుంది. ఆ నరుడు ఎవరు అంటే తిమోతికి రాశాడు పౌలు, ఆ నరుడు శ్రీమంతుడు అన్నాడు. సిరికే రాజు, శ్రీమంతుడు సిరికి రాజు, అద్వితీయుడునగు సర్వాధిపతి, అద్వితీయుడు సర్వాధిపతి యుక్త కాలముల యందు ఆ ప్రత్యక్షతను కనపరచును. ఆ సర్వాధిపతి ఎవరంట? రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువు. ఆ సర్వాధిపతి రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు అని పౌలు పరిచయం చేశాడు తిమోతికి. ఓ తిమోతి, మనము ఆరాధించే దేవుడు మన కోసమై తను తాను అప్పగించుకున్నటువంటి ఆ దేవుడు ఎవరంటే, ఆ దేవుడు శ్రీమంతుడు, సిరికే రాజు.
ఆ దేవుడు అద్వితీయుడు, ఆ దేవుడు సర్వాధిపతి, ఆ దేవుడు రాజులకు రాజు, ప్రభులకు ప్రభువు. అంత మాత్రమేనా? కాదు, ఇంకేముంది? సమీపింపరాని తేజస్సులో ఆయన మాత్రమే వసించుచు అమరత్వం గలవాడై ఉన్నాడంట. సమీపింపరాని తేజస్సులో ఉన్నవాడు, అందరి కొరకు తన్ను తాను అప్పగించుకున్నవాడు, సమీపింపరాని తేజస్సులో అమరుడై ఉన్నవాడు. ఆయనను ఏ మనుషుడు గుడక చూడలేదు, చూడనేరడు గుడక, చూడలేడు, చూడనేరడు, చూచి బ్రతకలేడు కూడా, చూచి బ్రతకలేడు. ఆ దేవుడు అందరి కొరకై ప్రాణం పెట్టినవాడు. ఆ నరుడు అందరి కోసమై ప్రాణం పెట్టినవాడు. ఆ దేవుని గురించి తిమోతికి పరిచయం చేసినాడు పౌలు. ఇంకా ఏమై ఉన్నాడు ఆ దేవుడు అంటే, మొదటి అధ్యాయము 17వ వచనం, మొదటి అధ్యాయము 17వ వచనములో రాయబడిన మాట, సకల యుగములలో రాజై ఉండి అక్షయుడును అదృశ్యుడునగు అద్వితీయ దేవునికి ఘనతయు మహిమయు యుగ యుగములు కలుగునుగాక. ఆమేన్. ఎవరు ఆ నరుడు? వాక్యం చెప్తున్న మాట, సకల యుగములలో రాజై ఉండి, ఆయన రాజు అని వాక్యం చెబుతూ ఉంది. ఎవరంట ఆయన? రాజు. సకల యుగములలో రాజు అని వాక్యం చెబుతూ ఉంది. అక్షయుడు అంట, అక్షయుడు, అదృశ్యుడు, అద్వితీయుడు అని దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. ఆ దేవుని గురించి రాయబడిన మాట. ఈ దేవుడు ఎవరి కోసం వచ్చినాడు? 15వ వచనములో పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చినాడు. అంత గొప్ప దేవుడు, ఉన్నత స్థలంలో నివసించిన దేవుడు, రాజులకు రాజయ్యున్న దేవుడు. ఆ దేవుడు పాపులను రక్షించుటకు లోకమునకు వచ్చినాడు. యేసుక్రీస్తుగా లోకానికి వచ్చినాడు అని దేవుని వాక్యము చెబుతున్నమాట.
ఆయన రక్షించినాడు పాపులను, పరిశుద్ధులుగా చేశాడు, నీతిమంతులుగా చేశాడు. ఆ దేవుడే మనకు సరిపోయిన వాడు అని దేవుని వాక్యం చెబుతూ ఉంది. 47వ కీర్తన 2వ చరణములో, 47వ కీర్తన 2వ చరణములో, యెహోవా మహోన్నతుడు, భయంకరుడు, ఆయన సర్వభూమికి మహారాజై ఉన్నాడంట. యెహోవా మహోన్నతుడు, భయంకరుడు, ఆయన సర్వభూమికి మహారాజై ఉన్నాడు. ఈ సర్వభూమికి రాజు ఆయన రాజు. కాబట్టి ఆయన పుట్టినప్పుడే కొంతమంది గుర్తించారు. ఏమని గుర్తించినారు? యూదులకు రాజు అని గుర్తించినారు. పుట్టిన ఆ బాలుడు యూదులకు రాజు, మహారాజు, మహారాజు, సర్వభూమికి మహారాజై ఉన్నాడు అన్నారు. 83వ కీర్తన 18వ చరణములో, 83వ కీర్తన 18వ చరణములో, యెహోవా అను నామము ధరించిన నీవు మాత్రమే సర్వలోకములో మహోన్నతుడవని వారు ఎరుగుదురు అనే మాట వ్రాయబడి ఉంది. యెహోవా అను నామము ధరించిన నీవు మాత్రమే సర్వలోకములో మహోన్నతుడవని వారు ఎరుగుదురు. ఆయన మహోన్నతుడు. ఎక్కడ? సర్వలోకములో, సర్వలోకములో ఆయన మహోన్నతుడు అని దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. యిర్మీయా గ్రంథం 10:10లో యిర్మీయా ఇట్లా అన్నాడు. యిర్మీయా గ్రంథం 10వ అధ్యాయము 10వ వచనములో, యెహోవాయే నిజమైన దేవుడు, ఆయనే జీవముగల దేవుడు, సదాకాలము ఆయనే రాజు అనే మాట రాయబడింది. యెహోవాయే నిజమైన దేవుడు, నిజమైన దేవుడు, ఆయనే జీవము గల దేవుడు, ఆయనే జీవము గల దేవుడు. నిజమైన దేవుడు అంటే ఏకముగా ఉన్నవాడు అన్నమాట. ఏకముగా ఉన్నవాడు.
సదాకాలము ఆయన రాజు అంటే, సదాకాలము అంటే ఏమిటి? నిత్యమైన రాజు, నిత్యముండేవాడు, నిత్యముండేవాడు అని ఉంది. ఏకముగా ఉన్నవాడు, నిత్యమైన వాడు, ఆయన రాజు అని దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తుంది. ఇలాంటి దేవుణ్ణి ఈ ఉదయకాలం వేళ మనము జ్ఞాపకము చేసుకునుట, ఆరాధించుట అనేది మనకు ఆశీర్వాదం. కాబట్టి ప్రభువును మనం జ్ఞాపకం చేసుకుంటూ ఆరాధనలో మనం ముందుకు కొనసాగుతాం. ఆయన గొప్పతనాన్ని తలంచుకుంటూ ప్రభువును మనము ఆరాధన చేద్దాం. ఆయన మన రక్షకుడు, మన ప్రభువు, మన కోసమై ప్రాణం పెట్టి సమాధి చేయబడి తిరిగి లేచిన దేవాది దేవుణ్ణి జ్ఞాపకం చేసుకుంటూ ఆరాధన చేద్దాం. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్.